మా అమ్మా నాన్న వాళ్ళతో కూడా ముక్తినాథ యాత్ర కొనసాగించారు. వారితో మేము వెళ్ళడం చాలా ధన్యులం. వారు మాకు ఇప్పటికి కూడా పవిత్రోత్సవాలకు, మిగతా ఉత్సవాలు కూడా వారి అక్కడి నుంచి పవిత్రాలు అవన్నీ పంపించడం జరుగుతుంది. వారు చాలా మాకు కావాల్సిన వారు. వారి ఇక్కడికి రావటం చాలా సంతోషం. వారి మాటల ద్వారా రెండు మాటలు మనం శ్రీరంగనాథ యొక్క వైభవాన్ని తెలుసుకుందాం.
ఇప్పుడు మనం వెంకటేశ్వరం అనుకోండి, పుట్టిన మైద పెరిగిన మైద అలా ఉంటాయి కదా, అందుకోసం వారు సన్యాసం తీసుకుని ఇక్కడ వచ్చి ఒక సంవత్సరం కూర్చున్నారు. ఫస్ట్ కూర్చుని లీడని తిరువాయిమొళి వ్యాఖ్యానాలు అక్కడ కాలేజ్ చెప్పారు. అంత మీరు ద్వారపట్నం ఉన్నారు కదా, ఆ మండపంలో ఆ పెద్ద పడవ ఉంది అక్కడ చూసినా కనపడుతుంది. అక్కడ ఒక సంవత్సరం కాలేజ్ చెప్పారు. అది విన్నారు, ఎక్కడో విన్నారు. లాస్ట్ డే రెగ్గుడు అయ్యారు. ఒక బాలుడు వచ్చి శ్రీశ్రీ దయాపాత్ర మంత్రం చెప్పిన షో శ్రీరంగం. అది విశేషం. రంగుడికి ఆచార్యుడు ఒక అవతారానికి ఆచార్య చెప్పారు కదా, రామావతారానికి వశిష్ఠ ఆచార్య, కృష్ణావతారానికి శాంతిగిరి ఆచార్య, అర్చావతారం అంటారు. పెరుమాళ్ చేస్తున్నారు కదా, వారు అర్చావతారం అంటారు పెరుమాళ్, వారికే ఆచార్యుడు. ఇప్పుడు లైనింగ్ ఆచార్యుడు శిష్యుడు. ఇప్పుడు వారి పుట్టినరోజు వారే చూస్తారు, వారి పరమేశ్వర రోజు వారే చేస్తారు. ఇప్పుడు నడుస్తుంది వారి తిరునక్షత్రోత్సవం అక్కడి నుంచి అర్చకులు రావాలి, ఆగించేయాలి, ప్రసాదాన్ని అక్కడి నుంచి వస్తాయి. అలాగే వారు పరమేశ్వరుడు కూడా అక్కడి నుంచి సన్నిహించే అర్చకులు రావాలి. మత సన్నిధి కాదు, రామానుజులు ఉన్నారు, అందరూ ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, అంతకాదు. మన వాళ్ళు మాత్రం ఆచార్య సంబంధం ఉంటుంది. అందుకోసం అక్కడ దానికోసం మేము నాకు 27వ తరగతిలో ఉన్నాం. పెద్ద స్వామి వారు 69లో పిలిచారు. అప్పుడు వారికి పరిచయం ఉన్నది మాకు, అప్పుడే పరిచయం అనుకోండి, 54లో పరిచయం, సన్యాసి నెక్స్ట్ డే పరిచయం మాకు. కానీ అంత దగ్గర ఉండేవాడు కాదు, అప్పుడప్పుడు వచ్చేవాడు. 69లో రామకృతం జరిగింది అక్కడ తిరుపతిలో, అది వెళ్ళాము. అప్పుడు మా పెళ్లి అయింది, వెళ్ళాము. అప్పుడు అడిగారు, ఏం చేస్తున్నావు చూడ స్వామి? స్వామి నేను ఉద్యోగం చేస్తున్నా, ఇంకేం చేస్తున్నాను స్వామి, ఉదయం 10 గంటల దాకా సన్నిధిలో ఉంటాను, తర్వాత వెళ్ళి తర్వాత 5 గంటలకు వచ్చేస్తానండి. అప్పుడు చెప్పారు, ఉద్యోగం చేయకూడదు ఆయన, వదిలేసేయండి. అప్పుడు మాకు 300 రూపాయలు జీతం వచ్చేది, అని కలిసి 1000 రూపాయలు వచ్చేది. అప్పుడే వదిలేసేయండి చూడ స్వామి చెప్పారు. ఒక సున్నా పోయింది అనుకోవద్దు, మీకు భగవంతుడు ఎంత ఇస్తాడు. అప్పుడు చెప్పారు, ధాన్యం పైన.